ఐదు రోజుల దీపావళి ఉత్సవాల వెనుకున్న కథలు, పూజా విధానాలు, శుభ సమయాలు తెలుసుకుందాం. ధనాన్ని అందించే ధనత్రయోదశి, పాపాన్ని నశింపచేసే నరక చతుర్దశి, సంపద సౌభాగ్యాన్ని ప్రసాదించే దీపావళి లక్ష్మీ పూజ, భూమాతకు కృతజ్ఞత తెలిపే బలిపాడ్యమి, అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ల బంధాన్ని మరింత బలపరిచే యమద్వితీయ. ప్రతి సంవత్సరం ఐదు రోజుల పాటు దీపావళి వేడుకలు వైభవంగా జరుగుతాయి. దీపావళి రెండు రోజుల ముందే ధనత్రయోదశి, నరక చతుర్దశి చేసుకుంటారు. దీపావళి తర్వాత రెండు రోజులు బలిపాడ్యమి, యమద్వితీయ చేసుకుంటారు. ధనత్రయోదశి ఆశ్వయుజ బహుళ త్రయోదశి రోజున ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదిన మధ్యాహ్నం మొదలై అక్టోబర్ పంతొమ్మిది మధ్యాహ్నం వరకు ముగుస్తుంది. ఈ రోజున ధన్వంతరి పూజను కూడా చేస్తారు. ధన్వంతరి ఆయుర్వేద వైద్యుడు, ఆరోగ్యం, ధన సంపదకు దేవుడు. క్షీరసాగర మదనం నుండి అమృత కలశంతో ఆవిర్భవించాడు. ధనత్రయోదశి రోజు ప్రధాన పూజా సమయం సాయంత్రం ఏడు గంటల పదహారు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు ఉంది. ఈ సమయంలో లక్ష్మీదేవి పూజ, ధన్వంతరి పూజ చేయటం శుభప్రదం. యమదీపం సాయంత్రం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల సమయంలో పెట్టాలి. ధనత్రయోదశి రోజున బంగారం, వెండి లేదా కనీసం ఏదైనా కొత్త వస్తువుని కొనడం శుభప్రదం. ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవిని ధన్వంతరి సమేతంగా పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు లభిస్తాయని శాస్త్రం చెబుతోంది. అలాగే పూజా సమయంలో అమ్మవారి దగ్గర బంగారం, వెండి ఆభరణాలు పెట్టి పూజ చేస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్మకం. కొత్త చిల్లర నాణేలు గోమయంతో శుద్ధి చేసి వాటిని లక్ష్మీదేవి ముందు ఉంచి దీపం వెలిగించాలి. పూజ తరువాత ఆ నాణేలను పర్సులో ఉంచుకుంటే ఆర్థిక శుభం కలుగుతుంది. ధనత్రయోదశి రోజున కొంతమంది లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ చీపురు కొంటారు. ఈరోజు యమదీపం కూడా పెడతారు. ధనత్రయోదశి తర్వాత రోజు నరక చతుర్దశి అక్టోబర్ పంతొమ్మిది ఆదివారం రోజు వచ్చింది. పంతొమ్మిదిన చతుర్దశి తిథి మధ్యాహ్నం ఒంటి గంటకు ప్రారంభమై అక్టోబర్ ఇరవై మధ్యాహ్నం వరకు ఉంది. పురాణాల ప్రకారం ఈరోజు శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై నరకాసురుడిని సంహరించాడు. ప్రజలు ఆనందంతో దీపాలు వెలిగించి సంబరాలు జరుపుకున్నారు. నరక చతుర్దశి రోజు ఉదయం నువ్వుల నూనె రాసుకుని స్నానం చేస్తే దోషాలు తొలగిపోతాయి. ఉదయం ఐదు గంటల పన్నెండు నిమిషంల నుండి ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల సమయంలో అభ్యంగ స్నానం చేయాలి. నరక చతుర్దశి రోజున లక్ష్మీదేవి పూజ చేయటానికి సాయంత్రం ఏడు గంటల ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల లోపు అనుకూలంగా ఉంది. అక్టోబర్ ఇరవైన దీపావళి సోమవారం రోజున వచ్చింది. అమావాస్య తిథి అక్టోబర్ ఇరవై మధ్యాహ్నం ప్రారంభమై అక్టోబర్ ఇరవై ఒకటి సాయంత్రం వరకు ఉంది. సూర్యాస్తమయానికి అమావాస్య ఉన్న రోజు ముఖ్యమైంది. అందువల్ల అక్టోబర్ ఇరవై సోమవారం దీపావళిని జరుపుకోవటం శాస్త్రసమ్మతం.
దీపావళి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేయాలి. దేవుడి మందిరాన్ని అలంకరించాలి. సాయంత్రం ఇంట్లో ఎర్రటి లేదా పసుపు వస్త్రంపై లక్ష్మీదేవి విగ్రహం లేదా ఫోటోని ఉంచాలి. కుంకుమ పూలు సమర్పించి దీపం వెలిగించాలి. లక్ష్మీదేవి ధ్యానం చేసి ఆవాహనం చేసి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. పూజా సమయంలో అష్టలక్ష్మి స్తోత్రం పఠించటం ఉత్తమం. పూజ తర్వాత ఇంటి బయట వరుసగా దీపాలు వెలిగించాలి. దీపావళి రోజు తులసి చెట్టు వద్ద దీపం పెట్టడం చాలా పవిత్రం. లక్ష్మీదేవి ఆ వెలుగుల మార్గం నుంచి ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్మకం. దీపావళి రోజు లక్ష్మీ పూజ చేయటానికి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషముల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషముల వరకు శుభ సమయం. దీపావళి పండుగ రోజున చేయకూడని కొన్ని పనులు. ముఖ్యంగా దీపావళి పండుగ రోజున చీపురు వాడకూడదు, ఎవరిని అప్పు అడగకూడదు, ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే తులసి ఆకులను కూడా కోయకూడదు. ఉప్పు అప్పుగా తెచ్చుకోకూడదు. కోపంగా ఉండకూడదు. అలాగే ఎవరితో గొడవలు పెట్టుకోకూడదు. దీపావళి తర్వాత వచ్చే కార్తీక శుద్ధ పాడ్యమి రోజున బలిపాడ్యమి జరుపుకుంటారు. ఈ రోజున విష్ణుమూర్తి వామనావతారంగా మహాబలి చక్రవర్తిని పాతాళానికి పంపిన రోజు అని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి ఏడాది కార్తీక పాడ్యమి నాడు బలిచక్రవర్తి భూమికి రావడానికి అనుమతిచ్చాడు విష్ణుమూర్తి. అందుకే ఈ రోజున మనం బలిపాడ్యమి జరుపుకుంటాం. ఈ రోజున గోవర్ధన పూజ కూడా చేస్తారు. గోవర్ధన పర్వతంను శ్రీకృష్ణుడు ఎత్తిన రోజు అని కూడా అంటారు. ఈ రోజు పూజ చేసిన వారికి ధన ధాన్య సౌఖ్య సంపద కలుగుతుందని నమ్మకం. అక్టోబర్ ఇరవై ఒకటి ఉదయం ఆరు గంటల నలభై నిమిషముల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషముల వరకు బలిపాడ్యమి పూజ చేయడానికి ఉత్తమ సమయం. దీపావళి చివరి రోజు కార్తీక శుద్ధ ద్వితీయ రోజున యమద్వితీయ జరుపుకుంటారు. ఇది అక్కా చెల్లెళ్ళు, అన్నాతమ్ముళ్ళ ప్రేమకు గుర్తుగా జరుపుకునే పండుగ. చాలా కాలంగా యముడు తన చెల్లెల్ని చూడలేకపోయాడు. ఒకరోజు యముడు యమున ఇంటికి వస్తాడు. ఆమె సంతోషంగా యముడికి ఆహ్వానిస్తుంది. ఆహారం పెట్టి అన్నకు పూజ చేస్తుంది. యముడు సంతోషించి ఈరోజు తన సోదరుణ్ణి ఆహ్వానించి పూజ చేసే ప్రతి అక్క చెల్లెలకి సౌఖ్యం కలుగుతుందని, సోదరుడు దీర్ఘాయుషుతో జీవిస్తాడు అని ఆశీర్వదించాడు. ఆ రోజు నుంచి యమద్వితీయ లేదా బాయ్ దూజ్ పండుగ ప్రారంభమైంది. అక్టోబర్ ఇరవై రెండు ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు యమద్వితీయ పూజా సమయానికి అత్యుత్తమం.